స్తంభాలు ఇంకా ఎన్నో రకాలైనవి ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా కొంత అవగాహన పెంపొందించుకొని మనం ఇంకా ముందుకు సాగిపోదామని నేను కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. మీరు మా బృందానికి విలువైన సలహాదారులు కూడా. అదేవిధంగా ఇప్పుడు సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా జితేంద్రబాబు గారిని కోరుకుంటున్నాను.
వేదిక పెద్దలకు, మిత్రులకు, చరిత్ర అభిమానులకు నమస్కారాలు. చాలా సంవత్సరాల తర్వాత నాలుగైదు గంటలు కూర్చొని నేను ఇవాళ పేపర్లు ఎదగడం జరిగింది. ఇవాళ నాకు ఒక ఆనందకరమైన విషయం ఏంటంటే, పేపర్ ఇవాళ చదివిన పేపర్లో నాకు ఎన్నో సంవత్సరాలుగా ఎత్తున్న దానికి దానికి ఆన్సరు ఇక్కడ దొరికింది. పంపటి సమాధి ఎక్కడుంది? బోధనలో ఉందని తెలుసు. బోధనలో ఎక్కడుందో నేను తిరిగాను, బోధన తిరిగాను, బోధన పరిసరాలు తిరిగాను, నాకు ఎక్కడ దొరకలే. కానీ సంగనభట్ల నర్సయ్య గారు చూశానని చెప్పాడు, ఒకళ్ళ ఇంట్లో ఉంది అని చెప్పాడు. ఎందుకు నేను తిరిగానంటే రెండు వేల ఎనిమిది, తొమ్మిది, పది ఆ ప్రాంతంలో వేదకుమార్ గారు, మేము తిరుమలరావు గారు, మేమంతా కూడా కురిక్యాల శాసనం పరిరక్షించాలని ఉద్యమిస్తున్న ప్రా సమయంలోనే వ్యాసాలు కూడా రాయడం జరిగింది. మిషన్లో అటు ఇటులో కురిక్యాల శాసనాన్ని రీఎడిట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఒక సెమినార్కి నేను బెంగళూరు వెళ్ళాను. శేషశాస్త్రి గారు నా మిత్రుడు అక్కడ కలిస్తే మేము ఇక్కడ జినవల్లభుడి పంపటి తమ్ముడి శాసనం ఒకటి ప్రమాదానికి గురైంది రెండు వేల పది ప్రాంతంలో. దీన్ని ఎట్లయినా రక్షించుకోవాలా, మా వల్ల కావట్లేదు, మీరే దాన్ని సహకరించాలంటే వాడు అక్కడ సాహిత్య సభకు యడ్యూరప్ప చీఫ్ గెస్ట్గా వస్తున్నాడు. ఆయన వెంటనే అయ్యో పంపటి బ్రదర్ దాది, నేను యడ్యూరప్ప యడ్యూరప్ప గారితో మాట్లాడతానని చెప్పి మండలి బుద్ధప్రసాద్, శేషశాస్త్రి గారు అంటే మా ఇద్దరిని మండలి బుద్ధప్రసాద్ నన్ను యడ్యూరప్ప కలిపి అయితే నేను యడ్యూరప్ప చెప్పడం జరిగింది, ఇది గ్రానైట్ దాంట్లో పోతుంది మీ ఆ పంపడి యొక్క బ్రదర్ శాసనం అంటే. ఆయన వెంటనే ఫస్ట్ అడిగిన క్వశ్చన్ నన్ను పంపటి సమాధి బోధనలో ఉంది, అది కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మా గవర్నమెంట్ తరఫున ఈ రెండింటి మేము మెయింటైన్ చేసుకుంటాము, మా కన్నడ ఆది కవి యొక్క సమాధిని మేము రక్షించుకుంటాము, అది ఎక్కడుంది బోధనలో, అది ఇది ఈ రెండు అన్నప్పుడు నేను అది చూస్తానండి, కానీ ఇది మీ ఇమీడియట్ థ్రెట్ ఉంది అంటే ఆ రోజు ఆయన అఫీషియల్గా రోసయ్యకు లెటర్ రాసి రోసయ్యని ఇనిషియేట్ చేసింది యడ్యూరప్ప. ఇక్కడ మనం ఉద్యమిస్తే చెవిటోడు ముందు శంఖం వదినట్టే అయింది. అదే యడ్యూరప్ప చెప్తే ఇక్కడ రోసయ్య అప్పుడు దాని గురించి ఏమిటది అని అడిగి చూసిన ఆప ఆపడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతకుముందు ఎంతో గొప్పగా మన చారిత్రక కట్టడాల గురించి మా మాట్లాడిన ప్రభుత్వాలు మన ఉస్మానియా హాస్పిటల్ని కూలగొట్టడానికి, ఎర్రమంజిల్ బిల్డింగ్ కూలగొట్టడానికి, ఇక్కడ ఉన్నటువంటి విక్టోరియా మెమోరియల్ బిల్డింగ్ కూలగొట్టి పార్కింగ్ ప్లేస్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు మేము పర్సనల్గా రిప్యుటేషన్ చేయడం జరిగింది. ఇవాళ ఆ స్టేజ్ మీద ఆగినాయి కానీ అయినా కూడా ప్రభుత్వాలకి ఎంత నిర్లక్ష్యం ఉంది ఆ బిల్డింగుల మీద అంటే నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది, నాలుగైదు సంవత్సరాలు అవుతుంది ఆ బిల్డింగ్లకి హైకోర్టులో స్టే తీసుకొని కూలగొట్టొద్దని. ఆ నిర్లక్ష్యం వాటి మెయింటెనెన్స్లో కనపడుతుంది. వాళ్ళకి ప్రభుత్వాలు వాటిని ఆ కూలితే బాగు, చెట్లు మొలిసి కూలితే బాగు. ఉస్మానియా హాస్పిటల్ కానివ్వండి, ఎర్రమంజిల్ బిల్డింగ్ కానివ్వండి, విక్టోరియా మెమోరియల్ బిల్డింగ్ కానివ్వండి, వాటిని వాటంతటా శిథిలం కావాలని ఆలోచిస్తున్నాయి తప్పితే ఇవి మన హైదరాబాద్ వారసత్వానికి, మన హైదరాబాద్ సంస్కృతికి ప్రతీకలు ఈ భవనాలు. వీటిని మనం పరిరక్షించాలనే ఆలోచన ఏమాత్రం ప్రభుత్వాలకు లేదు. మనం ఎంత తిప్పలబడి చరిత్రకు సంబంధించి పొద్దున మీరందరూ విన్నారు, అది చేస్తా ఇది చేస్తా and term one year two years, ఆ తర్వాత చేసినప్పుడు మాటలు. కాబట్టి మనం ఏమంటాం అంటే మన అందరం సమిష్టిగా ఒక నిర్ణయాలు తీసుకొని ఏది పరిరక్షించుకోవాలా, ఎటువంటి కట్టడాలను పరిరక్షించుకోవాలా, ఎటువంటి చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాలను మనం వెలుగులో తెచ్చి వాటిని ఎట్లా మనం క్రొనాలజికల్గా పబ్లిష్ చేసుకోవాలా, ఇవన్నీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇష్యూస్. దీనికి సంబంధించి మీ అందరికీ ఒక ఎప్పుడైనా కానీ మీరు సెమినార్స్ పెట్టదలుచుకుంటే లేదా ఇట్లా మన అందరం సమావేశం కావాలనుకుంటే మీ రెండు వందల మంది కాదు రెండు వేల మంది వచ్చినా నేను అకామిడేషన్ ఇస్తాను. నేను Deccan archaeological culture research institute అని ఒకటి ప్రైవేట్గా స్టార్ట్ చేసి చాలా కాలం అయింది. ఒక యాభై నాలుగు పుస్తకాలు కూడా పబ్లిష్ చేశాను ఎయిట్ లాంగ్వేజ్లో. ఫ్రీ ఫుడ్, ఫ్రీ అకామిడేషన్తో పాటు నా దగ్గర two point five lakh books, thirty thousand manuscripts ఉన్నాయి. మీరు ఎప్పుడైనా రావచ్చు, మనం రెండు మూడు రోజులు కూర్చొని చర్చించుకోవచ్చు. ఇట్లా పేపర్లా కాదు, ఫ్రీగా కూర్చొని మనందరం డిస్కస్ చేసుకొని ఒక రూట్ మ్యాప్ తయారు చేసుకొని చరిత్రకు సంబంధించి ఓ ఫ్యూచర్ భవిష్యత్ ప్రణాళికను మనందరం కూడా ఏర్పాటు చేసుకుని ప్రయాణం చేస్తే బాగుంటుందని చెప్పి చాలా చక్కటి సమావేశాన్ని ఏర్పాటు చేసిన కొత్త తెలంగాణ బృందానికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
Thank you sir. Sir గురించి చెప్పాల్సిన అవసరం లేదు చాలా మందికి. సార్ అన్నట్లు మన మీద మనకంత పట్టి లేదు, కానీ కన్నడ భాష మీద ఉన్న అభిమానంతో పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు మన దగ్గర ఉన్న దాన్ని చూసుకుంటాం అనేటంత ఉంది అని అంటే మనం ఏ స్థాయిలో ఉన్నామో ఒకసారి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సార్ వాళ్ళు వాళ్ళ స్వగ్రామం నడిగూడెంలో త్వరలో పెద్ద లైబ్రరీ.